ఐపీఎం ఉందా ఇది ఐపీఎం మీరు ఐపీఎం నంబర్ కొట్టినా కూడా సర్క్యూట్ ఇంటర్నల్ సర్క్యూట్ ఇట్లా వస్తుంది దీంట్లో ఆర్ఐజీ బీటీస్ ఉన్నాయి కదా ఈ బీటీలకి పాజిటివ్ పిఎన్ రాసే చూడండి ఇక్కడ ఇది పాజిటివ్ ఈ పాజిటివ్ చూడండి ఈ మూడింటికి వెళ్తుంది అవునా ఇక్కడ నెగిటివ్ నెగిటివ్స్ మూడు ఐజీబీటీలకి మూడు సపరేట్ సపరేట్కి వెళ్తున్నాయి చూసారా కామన్ ఇక్కడ పాజిటివ్ కామన్ వెళ్ళింది ఇక్కడ నెగటివ్ విడివిడిగా వెళ్తున్నాయి ఎన్యు ఎన్వి అని ఎందుకంటే విడివిడిగా ఎందుకని అంటే ఆ మూడు ఆట ఫేజ్ ఎన్ని ఆంప్ తీసుకుంటుంది అనేది క్యాలకులేట్ అవుతుంది పీసీబీలో ఈ మూడు సెంటర్ సిస్టర్లు ఉన్నాయి ఇక్కడ బ్లాక్ కలర్ ఈ సిస్టర్లు వీటి త్రూ వెళ్తుంది వాటికి నెగటివ్ ఇక్కడ యామ్స్ క్యాలిక్యులేట్ అవుతుంది ఒక్కొక్క ఫేజ్ ది సో ఇక్కడ త్రీ అయ్యేటప్పుడు ఏదైనా అన్బాలెన్స్ అనిపిస్తే ఆపేస్తుంది నెక్స్ట్ చూడండి ఈ దేనికి కనెక్టెడ్ ఉన్నాయి ఇవన్నీ గేట్సే కదా గేట్స్ అన్ని దేనికి కనెక్టెడ్ ఉన్నాయి డ్రైవ్స్ ఇవి ఈ రెండు డ్రైవ్ ఐసీస్ ఈ డ్రైవ్ ఐసీస్ కి మళ్ళీ కంట్రోలర్ నుంచి వస్తున్నాయి చూడండి యుఎన్ విఎన్ డబ్ల్యూఎన్ విన్ అంటే నెగిటివ్ సైడ్ ఉన్న యు యూపీ అంటే పాజిటివ్ సైడ్ ఉన్న ఓకేనా పాజిటివ్ సైడ్ ఉన్న యు నెగిటివ్ సైడ్ ఉన్నాయి చూసారా మైక్రో కంట్రోల్లో నుంచి ఈ ఆర్ఐజీబీటీ ఆరు వస్తాయి అవుట్పుట్స్ ఆరు ఆరు అవుట్పుట్స్ వస్తాయి సేమ్ నెంబర్స్ ఉంటాయి సార్ ఇట్లా నెంబర్స్ ఇక్కడ ఐపీఎం మీదే రాసి ఉండో సర్క్యూట్ డయాగ్రామ్ దాని నంబర్ గూగుల్లో పెడితే దాన్ని మ్యానుఫ్యాక్చరర్ డేటా వస్తుంది కదా దాంట్లో చూసుకోవచ్చు సర్క్యూట్స్ మీదే రాసి ఉండవు యూవీడబ్ల్యూ రాసి ఉంటాయి చోట్ల కొన్ని చోట్ల ఉండవు ఓకే కంట్రోలర్ నుంచి వచ్చేవి ఇక్కడ వెళ్తాయి ఇంకా దీంట్లో సేఫ్టీస్ ఉంటాయి ఐపీఎం లో ఈ ఐపీఎం గురించి డీటెయిల్స్ చెప్తా నేను రేపు సేఫ్టీ సర్క్యూట్స్ ఎట్లా ఉంటాయి ఎక్కడ చెక్ చేసుకోవాలి మీకు కంప్రెషర్ కీ ఆఫ్ అవుతాయి చూసారా జస్ట్ ఇట్లా ఒక్కసారి కీ ఇక్ రొటేట్ అయ్యి ఒకసారి లేదంటే చిన్న సౌండ్ వచ్చి ఆఫ్ అవుతుంది టిక్ అని ఆఫ్ అవుతాయి కదా అవన్నీ ఏంటంటే ఈ ఆర్ వస్తున్నాయి కదా కంట్రోలర్ నుంచి ఈ ఆర్ ఎట్లు ఏమన్నా మిస్ అయితే రెసిస్టర్స్ ఉంటాయి మళ్ళీ వీటికి సేఫ్టీ కంట్రోలర్ నుంచి వస్తుంది కదా ఇక్కడికి ఇక్కడ మళ్ళా రెసిస్టర్స్ ఉంటాయి ఇది మైక్రో కంట్రోలర్ ఓకేనా వీటన్నిటికి రిసిస్టర్స్ ఉంటాయి ఈ రిసిస్టర్స్ ఏమైనా పోయినా ఒక పల్స్ వెళ్ళలేదనుకోండి జస్ట్ అట్లా రొటేట్ చేసి ఆ పల్స్ వెళ్ళినప్పుడు కరెంట్ క్యాలిక్యులేట్ అవ్వదు కదా ఆపేస్తుంది కంట్రోలర్ ఆపేస్తుంది ఇక్కడ విఓటీ అని చూడండి ఇక్కడ వి ఓటీ అంటే ఓవర్ టెంపరేచర్ ఓల్టేజ్ ఈ ఐపీఎం నుంచి ఈ ఓవర్ టెంపరేచర్ టెంపరేచర్ ఎంత ఉంది ఐపీఎం లో అనేది కూడా కంట్రోలర్కి వెళ్తుంది ఎఫ్ వన్ ఉందా ఫాల్ట్ అవుట్పుట్ ఇందులో ఏదైనా ఫాల్ట్ ఉంటే ఎక్కడైనా సర్క్యూట్ లో ఈ ఫాల్ట్స్ సెన్స్ అవుతాయి సెన్స్ అయ్యి అంటే కంట్రోలర్ తెలియకుండా ముందే ఐపీఎం సిగ్నల్ పంపిస్తుంది ఇది కంట్రోలర్కి వెళ్తుంది ఇవన్నీ సేఫ్టీస్ ఏ ప్రాబ్లం అయినా సరే మీకు కంప్రెషర్ రొటేట్ అవదు పీసీబీ ఫంక్షన్ అవుతుంది ఎర్రర్ వచ్చేసి దాని రిలేటెడ్ ఎర్రర్ వస్తుంది ఓకే ఇక్కడ కరెంట్స్ క్యాలిక్యులేట్ అవుతున్నాయి ఇది ఇది మధ్య వోల్టేజ్ క్యాలిక్యులేట్ అవుతుంది ఇక్కడ ఫాల్ట్ ఇందులో ఏదన్నా ఫాల్ట్ వస్తే ఇది చెప్తుంది టెంపరేచర్ క్యాలిక్యులేట్ అవుతుంది మొత్తం క్యాలిక్యులేట్ అవుతున్నాయి కొద్దిసేపు రన్ అయ్యి ఆఫ్ అవుతుంది అంటే దీంట్లో ఓల్టేజ్ సరిపో కొద్దిసేపు రన్ అయిన తర్వాత ఓల్టేజ్ దాంట్లో పిఎఫ్సి సర్క్యూట్ అని ఒకటి ఉంటుంది అది కూడా చెప్తాను పవర్ ఫ్యాక్టర్ కరెక్షన్ సర్క్యూట్ ఉంటుంది వోల్టేజ్ బూస్ట్ చేస్తుంది కొన్నిసార్లు కొన్ని మోడల్ పీసీ బీస్కి ఏమో కంప్రెషర్తో పాటు అది కూడా ఆన్ అవుతుంది కొన్నాటికేమో ఫస్ట్ కంప్రెషర్ ఆన్ అవుతుంది వోల్టేజ్ సరిపోయినప్పుడు సరిపోయినప్పుడు అది ఆన్ అవుతుంది సో ఫస్ట్ కంప్రెషర్ ఆన్ అయిపోద్ది తిరుగుతూ ఉంటుంది స్పీడ్ పెరుగుద్ది వోల్టేజ్ డ్రాప్ అయింది అప్పుడు పిఎఫ్సి సర్క్యూట్ ఆన్ అవ్వాలి కానీ అది ఆన్ అవ్వలేదు ఆన్ అవ్వకపోతే ఎర్రు కంప్రెషర్ కూడా ఆపేస్తుంది కంప్రెషర్ పోయింది తిరుగుతున్నప్పుడు వైబ్రేట్స్ వైబ్రేషన్స్ వచ్చినాయి కంప్రెషర్లో ఆ ఫ్లక్చువేషన్స్ సెన్స్ చేసింది పీసీబీ ఇక్కడ మూడు ఫేజులు మూడు సెన్స్ చేస్తుంది కదా ఫేజ్ ఫేజ్లో ఏదో ఒక ఫేజ్లోనో రెండు ఫేజ్లోనూ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి ఆపేస్తుంది ఇక్కడ ప్రాబ్లం ఉంది అది ఎర్ర కూడా వస్తుంది కంప్రెషర్ అవుట్ ఆఫ్ స్టెప్ అని ఓవర్ కరెంట్ అని ఫేజ్ మిస్సింగ్ అని ఒక ఫేజ్ డిస్కనెక్టెడ్ ఉంది అనుకోండి ఫేజ్ మిస్సింగ్ అని వస్తుంది అక్కడ షార్ట్ సర్క్యూట్ లేదు ఒక ఫేజ్ మీద లోడ్ లేదు యూ మీద లోడ్ లేదు ఫేజ్ మిస్సింగ్ అనేది వస్తుంది ఓకేనా అర్థమైంది కదా బిఎల్డిసి ఎట్లా రన్ అవుతుంది ఐజిబిటీస్ ఏవి ఎక్కడ ఏమి యూజ్ ఏం పని చేస్తున్నాయో ఐజీబీటీసీ ఎందుకని అంటే ఐజీబీటీస్ మీకు లాసెస్ లేవు హై కరెంట్ విస్టాండ్ హై వోల్టేజ్ విస్టాండ్ అవుతాయి ఇంకొటి వోల్టేజ్ కంట్రోల్డ్ డ్రైవ్ ఈ డ్రైవ్స్ మీద లోడ్ ఉండదు అంత సేపు ఆన్ ఆఫ్ చేసినా కూడా ఈ ఐజిబిటిస్ 50 కిలో హెడ్జ్ అని చెప్పుకున్నాం కదా మనం కానీ ఇక్కడ మనం వాడుతున్నది జస్ట్ 160 హెడ్జ్ అవునా కానీ PFC సర్క్యూట్ లో వాడతాం 20 కిలో హెడ్జ్ 10 కిలో హెడ్జ్ 30 కిలో హెడ్జ్ PFC సర్క్యూట్ ఐజిబిట్ కి హై ఫ్రీక్వెన్సీ ఇస్తాం సర్ ఇది ఇల్వి ఐసెట్ సర్ స్విచుయేసియర్ లో వోల్టేజ్ లో వోల్టేజ్ వోల్టేజ్ హైవల్టేజ్ హై వోల్టేజ్ త్రీ హండ్రెడ్ సైడ్ అండి లో వోల్టేజ్ ఏమో నెగిటివ్ సైడ్ ఉన్నది ఓకేనా ఇట్లా రెండు రకాలుగా డివైడ్ చేస్తాం మూడు మూడు ఐజీబీటీలు అంతే కదా ఇదేమో పాజిటివ్ ని కంట్రోల్ చేస్తుంది ఇది నెగిటివ్ ని కంట్రోల్ చేస్తుంది ఇప్పుడు అర్థమైందండి ఇన్వర్టర్ కంప్రెషన్ ఎలా రన్ అవుతుందో ఇప్పుడు ఇప్పటి వరకు నేర్చుకున్న కాంపోనెంట్స్ అన్ని మీకు యూజ్ అయినాయా అన్ని చోట్ల ప్రతి సర్క్యూట్ లోనే యూజ్ అయినాయా ఏసీ మోటార్ సర్క్యూట్ లోనే యూజ్ అయినాయి ఈ డిసి ఈ సర్క్యూట్ లోనే యూజ్ అవుతున్నాయి చేస్తున్నాం నాకు టైం దొరక చేయట్లేదు బయట పెడతాం అన్ని బోర్డ్స్ పర్టికులర్ అంటే మీకు రిజిస్టర్లు అవి తెలిసిపోతాయి కదా రిజిస్టర్ ఎలా ఉంటుందో చూసారు కెపాసిటీ ఎలా ఉంటుందో చూసారు ఇంకేమున్నాయి మన ఓల్టేజ్ రెగ్యులేటర్ ఈ మీకు కన్ఫ్యూజన్ అంటే మీరు రెగ్యులేటర్స్ దగ్గర ట్రాన్సిస్టర్స్ దగ్గర ట్రయాక్ దగ్గర వీటి దగ్గర కన్ఫ్యూజ్ అవుతారేమో అవన్నీ నంబర్ చూడాలి నంబర్ చూడకుండా ఎవరికి తెలియదు నంబర్ చూసి అది ఏ నంబర్ అది ఏంటి అనేది ఒకసారి మీకు ఐడియా వచ్చింది అనుకోండి అచ్చే ఈ నంబర్ ఐజీబీటీ అని అది మీకు గుర్తుంటది ఇంకా మీరు అది నంబర్ చూడగానే మీకు తెలిసిపోద్ది అది మాస్ఫెటా డయోడా ఏంటి అనేది